కథ పేరు చెరుకు తోటలో చిరుత. ఒక అడవిలో అన్ని జంతువులు స్నేహంగా కలిసి జీవించేవి. వాటిలో పిల్లల నుండి పెద్దల వరకు అందరూ పరస్పరం సహాయ సహకారాలతో జీవించేవారు. కాని ఒక చిన్న సమస్య ఉండేది. చిరుతపులి చాలా తెలివైనది, కాని కొంచెం గర్వంగా ఉండేది. చిన్న జంతువులను తనకన్నా తక్కువగా చూసేది. ఒకరోజు అడవిలో ఒక పెద్ద చర్చ జరిగింది. రాజు సింహం అడవిలో ఒక చెరకు తోటను అందరికీ అందుబాటులో ఉంచాలని నిర్ణయించాడు. ప్రతి ఒక్కరూ అదే క్రమంగా చెరకు తోటలోకి వెళ్ళి తియ్యటి చెరకురసం త్రాగాలి. ఇది సులభమైన గమ్యం కాదు, ఎందుకంటే దారిలో కొన్ని అడ్డంకులు ఉండేవి. అందరూ క్రమంగా తమ స్వంత శక్తి మేరకు ప్రయాణం మొదలుపెట్టారు. కొల్లేరు ఎలుక, మిట్టడు నక్క, కిటకిటల కుందేలు మొదలైన చిన్న జంతువులు తక్కువ వేగంతో కాని సహాయ సహకారాలతో ముందుకు సాగాయి. చిలుకలు, కోతి, గుర్రం వంటి పెద్ద జంతువులు కూడా నెమ్మదిగా కాని సమన్వయంతో ముందుకెళ్లారు. చిరుత మాత్రం తన వేగాన్ని నమ్మి అందర్నీ పట్టించుకోకుండా పరిగెత్తింది. ఈ చిన్నవాళ్లు నన్ను ఎలా అందుకుంటారు అని అనుకుంది. చిరుత కొద్ది దూరం వెళ్లగానే ఒక చిన్న గుట్టపైకి ఎక్కాల్సి వచ్చింది. అక్కడ మట్టి చాలా మృదువుగా ఉండి చిరుత కాలుజారి నెమ్మదిగా దూకిన దూకుడుతో గుంతలో పడిపోయింది. బయటకి రాలేక అక్కడే చిక్కుకుపోయింది. చిరుత అరుపులు ఎవరూ వినలేకపోయారు. ఎందుకంటే మిగిలిన జంతువులు ఇంకా వెనకవైపు నుండి వస్తున్నారు. కొన్ని గంటల తర్వాత మిగతా జంతువులు అక్కడికి చేరుకున్నాయి. చిలుక చిరుత అరుపు గమనించింది. వెంటనే కోతి, నక్క, ఎలుక కలిసి బలమైన కొమ్మలను త్రాడులా ఉపయోగించి చిరుతను బయటకు లాగాయి. చిరుత ఆశ్చర్యపోయింది. మీరు నన్ను ఎందుకు రక్షించారో అర్థం కావడం లేదు. నేను మిమ్మల్ని ఎప్పుడూ గౌరవించలేదు. అప్పుడు నక్క నవ్వింది. చిరుత, నీ నైపుణ్యం గొప్పది. కాని స్నేహం, సహకారం వీటికంటే గొప్పవి. మేము జంతువులం కదా, పరస్పరం సహాయం చేసుకోవడమే మన బలమని నమ్ముతాం. ఆ రోజు నుండి చిరుత మారిపోయింది. ఇకపై ఎవరి సహాయమూ అవసరం లేకుండా ఉండకూడదనుకునే గర్వాన్ని వదిలేసింది. అన్ని జంతువులతో స్నేహంగా, సహృదయంగా ఉండేందుకు ప్రయత్నసాగింది. చివరగా చెరకు తోటకు చేరిన జంతువులందరూ కలిసి తియ్యటి చెరుకురసం త్రాగారు. చిరుత తలవంచి అన్నది, నిజమైన బలమనేది ఒంటరిగా పరిగెత్తడంలో కాదు, ఇతరులను తీసుకుని కలిసి నడిచే ధైర్యంలో ఉంటుంది. నైతికం: ఒకరికొకరు సహాయం చేసుకోవడమే నిజమైన బలం. గర్వం మనను ఒంటరిని చేస్తుంది, కాని స్నేహం మన జీవితాన్ని మధురంగా చేస్తుంది.